హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఎంఎన్ కార్టూన్ ఛానల్కి ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. మీరు ఇంతగా సపోర్ట్ చేయడం వల్లే మేము ముప్పై వేల సబ్స్క్రైబర్స్ని సాధించుకున్నాం. వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి దోస్తులు. మన ఛానల్ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి. పెళ్ళామా మజాకా సిరీస్ చాలా బాగుందని కామెంట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు దోస్తులు. మస్తుగా కామెంట్లు, మస్తుగా ఎంకరేజ్మెంట్ ఉండడం వల్లే మనం ఇంత మంచిగా మంచి స్థాయిలో ఉన్నాము. కాబట్టి మీరు వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే మస్తు నవ్వుకుంటారు, ఫుల్ జోష్లో జోక్లో చేసాము. వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి దోస్తులు. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
మా అత్త ఈ బోడది చేయబట్టి నేను చేసుకున్న గారెలు తినకనే పోతిని. ఎంతసేపు అంటే దాచిపెట్టాలి. ఇప్పుడు వండుకున్నట్టున్నారు వాళ్ళు, ఇక లేవరు. బాగా తిన్నారు, పన్నారు. ఇక ఉన్న గారెలు నేనే తింటా. అబ్బా, ఈరోజు ఈ దొంగ ముండలు చేయబట్టి నోటికి ఏ సిరిదిండి లేకపాయే, తాళం వేసినట్టు అయిపోయింది మొత్తం. అందుకే వాళ్ళు వన్నదాకా ఎదురు చూసిన. ఇప్పుడు ఇగో పట్టు పడతా, ఇక మొత్తం కడపార తింటా. చికెన్ వండుకుందామంటే కోడిని పడితే సౌండ్ అవుతుంది ఇప్పుడు. ఇక ఈ గారెలతోని రాత్రికి సరిపెట్టుకుంటా. Chicken biryani, chicken biryani, mutton biryani, mutton biryani. అగా కోడలు తింటున్న చూడు చూడు, దొంగ ముండ తింటున్న చూడు చూడు, దాచిపెట్టుకొని తింటున్న చూడు చూడు. ఏమైందే పెద్దమ్మ, చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అని కలవరిస్తున్నావేందే? ఏ ఎవరు నువ్వు? మా మంచం మీద వచ్చి పన్నావు గట్లా నేనేం కలవరిస్తున్నా అంటున్నావు? ఎవరు నువ్వు అసలు? మా బూలచ్చి ఎటువాయే, గీమెవరు బోడనెత్తామచ్చి పండుకున్నదిడా? ఆగనే బూలచ్చి నువ్వేనా? నేను ఇంకెవరో అనుకోని రోకలు బండ తెచ్చి కొడుతుంటి కదనే దొంగ అనుకోని. ఆ పెద్దమ్మ నేనే పెద్దమ్మ, ఇంకెవరు అనుకున్నావు? ఓసిని పాడుగాను, ఏమదే ఇది మొత్తం గుండయింది. ఇంకా నాయేమో ఎవరో అనుకోని రోకలు బండతో కొట్టేదాన్ని కదా దొంగ అనుకోని. అవునా పెద్దమ్మ, నేనే పొద్దంతా విగ్గు పెట్టుకుంటా, ఇక రాత్రి కాగానే సిట సిట అవుతుంది పెద్దమ్మ, అందుకే ఇక పక్కకు పడేసి ఫ్రీగా వండుకుంటా అన్నమాట. నాకు చీకట్ల ఏమది ఇది మెరుస్తున్నది, గుండులాగా కొడుతున్నది, ఎవరే గుండుగాడు, మొగోడా ఆడదా దొంగనా దొరనా అని చూసేసరికి నువ్వు ఉన్నావు దగ్గరకు వచ్చి చూస్తే ఆయమ్మో ఇంకా నయం దెబ్బలు తింటుంటివి అనవసరంగా. ఆ ఇంకా నయం ఈ ముసలిది నన్ను రోకలు బండతో నెత్తి వల్ల కొడుతుండేనేమో, దేవుడా బతికిపోయినా. ఎవర్రాది వంట రూమ్లో ఆ సప్పుడు? అగో వంట రూమ్లో సౌండ్ వస్తున్న విషయం తెలిసిపోయే దానికి. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరంటే సప్పుడు చేయరు.
ఓ పిల్ల, ఆ అవునవును పిల్లినే. ఆ, అది పిల్లి కాదా బిడ్డ, పడుకో. ఆ, ఇదేంది పిల్లి మాట్లాడుతుందా? మా పెద్దమ్మ పెద్ద పిచ్చిది. ఓ పెద్దమ్మ, ఏంటన్నా పిల్లి మాట్లాడుతుందా? ఏ నేను పిల్లిని అనేసరికి నువ్వు సరే పిల్లి అంటే బిడ్డ పడుకో అంటావేందే? అవును బిడ్డ, నా మైండ్కు తట్టకపాయే పిల్లేనన్నా మాట్లాడుతుందా? మరి ఎవరు కిచెన్లో ఉన్నది? ఇంకెవరే పెద్దమ్మ, నీకు అర్థం కాలేదా? నీ తిండిబోతు కోడలు. అది పిల్లిని నేను అన్నట్టుగా కిచెన్లో పోయి తింటుంది కదా. మనము ఒక దొడ్డు కట్టె తీసుకొని పోయి పిల్లిని కొట్టినట్టు దాన్ని చితక బాదంపా. అవునే పెద్దమ్మ, నీకు మంచి ఉపాయమే తట్టింది. సందుల మందు చితక బాద్దంపా. అన్నకు సరిగ్గా పెట్టది ఫుడ్డు, నీకు పెట్టది, పెద్ద నాయనకు పెట్టది. అదొక్కతే రాత్రిలో రోజు తినమేసుకిందన్నమాట. బాగా తినుకుంటా పందిలాగా వలుస్తున్నది. పా, దాని ఒళ్ళు తగ్గేటట్టు మంచి పని చేద్దాం. పెద్దమ్మ వెనకకైనా గట్టిగా ఈపులకైనా ఒక్కటివ్వు. ఎట్లా తింటుంది చూడు. నా కొడుకును కేర్ చేయది, మమ్మలను కేర్ చేయది, ఇంటికి వచ్చిన చుట్టాలను కేర్ చేయది. అదొక్కటి కడుపు నింపుకుంటే చాలు దీని కడుపులో మనవాడ. కడుపు చూడు కాగోలయ్యింది తిని తిని. అమ్మా ససరా ససరా, అమ్మా అమ్మా అమ్మా, ఎవరు కొడుతున్నారు, ఎవరు కొడుతున్నారు నన్ను? అమ్మా అమ్మా, ఎవరే కొట్టేది నన్ను? చీకట్లా ముసుగేసి కొడుతున్నట్టు కొడుతున్నారు, ఎవరు మీరు? పెద్దమ్మ అన్నాడు, చిటుకున లేచి లైట్ వేసిన దిక్కులేదు, తొందరగా నాడు. అబ్బా ఎవరో ఏమో ఒళ్ళు ఊనం చేసిర్రు. అమ్మా ఇంతగానో కొట్టిర్రు పగబట్టినట్టు. ఎవరబ్బా చీకట్లా? ఇంకెవరొస్తారు కొత్తగా ఈ కిచెన్లోకి? మా అత్త, ఆ బోడ మొకంది తప్ప ఎవ్వరు రారు. వీళ్ళిద్దరే కావచ్చు. వెనుకకేనొచ్చి చీకట్లో ఎట్లాగో కనబడనని చెప్పి నన్ను కొడతారా మీరు? సరే సరే, మీ సంగతి చెప్తా. అమ్మా బా, గారెల కొనేస్తే ఒళ్ళంతా ఊనమైపోయింది కదా. పొద్దుగాలైనా తినచ్చు గారెలు, ఇప్పుడైతే పోయి పడుకుంటిగా. అయ్యా మామూలుగా కొట్టలేదు ముసలి మొకంది. అమ్మో ఈ ముసలిదాని దగ్గర మస్తు బలం ఉన్నది. ఇగో అయ్యా, మళ్ళా రత్నక్క కూడా చూసిందంటే పెద్ద బాధనే నాకు. నీతోని ఉట్టిగా మాట్లాడినా కూడా అపార్థం చేసుకుంటున్నది. కలుపుకోయిన దగ్గర, నాటేను కోయిన దగ్గర అందరితోని మన గురించి గుసగుస గుసగుస మాట్లాడుతున్నది. మరి మాట్లాడుకోరా, ఇదేం రోగం పోయే కాలం వీనికి.
ఆ ముసలోడు అవుతున్నాడు కానీ సిగ్గులేదా? ఓషిది కావాల్సి వచ్చిన అది వీనికి దోస్తాను చేయనికేనే. ఆ రత్న ఊక ఊకుంటుంది అనుకుంటున్నావా? మీ సంగతి తెలిసినంటే ఇద్దరిని ఒక దగ్గర వేసి ఇటుక బాత్తది.
నాకు జేబులో ఒక్క రూపాయి లేవే. ఆ ఏం చేయాలి? ఇంటికి పోతే ఇవి తీసుకురా అవి తీసుకురా అంటది. నువ్వు మొన్న ఇచ్చిన ఐదు వేలు అన్ని ఇంట్లోకి సామాన్ పెట్టిన, మరి ఎడికింది తెచ్చినవయ్యా, ఎక్కడికి వస్తున్నాయి నీకు పైసలు, పని చేస్తలేవు ఏం చేస్తలేవు అని అన్నది. కానీ దాని దగ్గరికి ఎందుకు పోయినావు, ఆ దాని దగ్గరికి ఎందుకు పోయినావు, దాంతో నేను చూసినా నువ్వు చెట్ల సాటు పోయి మాట్లాడుతున్నావు, పొదల సాటు పోయి మాట్లాడుతున్నావు అని అంటున్నది.
అయ్యో అట్లెందుకు బాధపడుతున్నావయ్యా? నా దగ్గర అటు రెండు వేలు ఉన్నాయి తీసుకో. ఆగనే ఇదేం విడ్డూరమే మల్లక్క పోషక్క రామక్కో, మీకు అందరికీ విషయం తెలుసాయే. ఇక ఉల్టా ఇదే ఇస్తున్నది వీనికి పైసలు, అందుకే వీడు దీన్ని వదిలిపెడతలేడు. ఈ విషయాన్ని ఊళ్ళో అంతా సాటింపు చెయ్యాలి. నా మనసు ఏడుకుంటుంది, ఊకోదు కదా. పోయి విషయం అంతా అందరికీ చెప్తా.
నువ్వు లేకపోతే నా పరిస్థితి ఏమయ్యేదో ఏమోనే. ఇక ఖర్చులకు ప్రతిసారి నువ్వు తాగనికి సిగరెట్కు బీడికి అన్నిటికీ నాకు ఇస్తున్నావు. అది ఉన్నది రోజు కొడుతుంది, తినకపోయినా తిన్నవా అని అడగది, ఏడిపోయినవా అని అడగది. గిట్ల నీతో మాట్లాడితే మాత్రము ఇరుగా చంపుతుంది నన్ను. ఇంటికాడ ఉండక ఇంటికాడ తినక దాని దగ్గరనే తింటున్నావా, దాని దగ్గరికే పో అని లొల్లి లొల్లి పెడుతుంది. ఇక అందరికీ చెప్తుంది సాటింపు చేసినట్టే. ఇక దాని నోట్ల మన్ను వాడ.
ఓయ్యా ఏడవకు, నేనున్నన్ని రోజులు నీకేం బాధ లేదు, పైసలు నేను ఇస్తా కదా. ఆ నువ్వు మంచిగా ఉంటే చాలు, నాకంతే సంతోషము. నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఏడుస్తే నేను ఏడుస్తా, నాకు బాధ అవుతుంది. అమ్మా అయ్యా ఓరు దేవుడా, ఎంత నొప్పి అయింది. ముసలిది దీని మొక్కలు అమ్మన్నవాడా, మామూలుగా కొట్టలేదు పిల్లి అనుకోని నన్ను. పెద్దమ్మ రాత్రి భలే కొట్టినవే అది నన్ను, నాకైతే మస్తు మజా వచ్చిందే. ఇక మొగనికి కూడా దంగింది, అత్తకు దంగింది చూడు. మరేమనుకున్నావు బిడ్డ, వాణ్ణి చిత్రహింసలు పెడుతుంది. వానికోగా చికెన్ ఎరకలేదు, మటన్ ఎరకలేదు, కనీసం కారం రొట్టె కూడా ఇయ్యదు బిడ్డ. ఇక పొద్దంతా అదే మేస్తుంది. నా మొగనికి శాతమైనా శాత కాకుండా తాగుబోతోడైనా కూడా నేను వండి పెడతలేనా? దీనికి రోగం. ఇక రెండు రోజులు పనికోతుంది, వారం రోజులు ఇంటికాడ వంటది బిడ్డ. అట్లా కూడా ఊకున్నాడు. అయినా కూడా వానికి ఎదురు బొదురు మాట్లాడుడు, కొట్టుడు, చేసుడు, ఆ యువతి దగ్గరకు పోయిన వాని లొల్లు పెట్టుకునుడు, ఇదే రచ్చ ఇక రోజు ఇంట్లో. లేచిందంట మా పెద్దమ్మ రాత్రి తాకిన దెబ్బలకు. ఆ లేవకపోతే ఆడుకోతుంది, ఇప్పుడు ఒంటోడు చేయాలి. ఆ దానికి ఇంకెవడైనా గాయదోడు ఉన్నాడా చేనికి? అదే చేసి పెట్టాలి మన కొంట. రత్నా, ఓ రత్నావా, లేచినావే?
ఆగో పన్నట్టుంది బిడ్డ, దీన్ని ఎట్లా లేపాలనో నాకు తెలుసు. ఏమే ఏం రోగమైందంటాను అన్నవే? ఓ అదినా, నువ్వేనా రాత్రి కిచెన్లా పెద్ద పెద్ద సౌండ్లు వచ్చినాయి? ఆ పిల్లి అనుకొని నేను నిన్ను కొట్టిందేమో మరి రాత్రి. ఏ ఊకో అదినా, నేనెందుకు కిచెన్లో కోతా ఒకటి గంటలకు రెండు గంటల రాత్రికి? నేనప్పుడు గుర్రు పెట్టి నిద్రపోతున్నా, ఊకనే వన్నా కాదా వదినా? మరి రాత్రి పెద్ద పెద్దగా ములిగినట్టు సౌండ్ వచ్చింది. పెద్దమ్మ నేను పిల్లి అనుకొని బాగానే దెబ్బలు కొట్టినాం. పిల్లిని కొట్టినామా మరి నిన్ను కొట్టినామా? ఏ పిల్లినే కొట్టిర్రు అదినా, పొద్దుగాల దానికి కాలు ఇరిగిపోయింది. ఆ చెట్టు కింద వన్నది చూసిన ఇంటి ముంగట. ఆ పిల్లినే కొట్టిర్రు కాదా? నేను లేను ఆ టైంలో, నేను లేను, నేనే ఏడున్నా. నేను నా రూమ్లో వన్నా, బాగానే నిద్ర వచ్చింది. ఇక పెరుగు తాగి వన్న రాత్రి బాగానే నిద్ర వచ్చింది వదినా, నేను లేను ఆ టైంలో.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
వీడియో చూసారు కదా దోస్తులు, ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. అయితే మస్తు కామెడీ ఉంది. ఈ వీడియో కంటిన్యూ చేయండి, ఈ సిరీస్ మాకు ఇంకా ఇంకా కావాలి, లెంత్ కూడా ఎక్కువ పెంచండి అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. చాలా thanks అండి మీకు అందరికీ ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. మన ఛానల్లో పెళ్ళామా మజాకా ఇంటింటి రామాయణం కంటిన్యూగా ఉంటుంది. కొంచెం రోజు ఒక రోజు వెనక ముందు అవ్వచ్చు, ఖచ్చితంగా అయితే అప్లోడ్ చేస్తాం దోస్తులు. మీరు వీడియో చూసి మస్తుగా ఉందని కామెంట్ చేయండి, ఎలా ఉందనేది మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మీకు నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని కూడా కామెంట్ చేయండి. మేము ఏం ఫీల్ అవ్వము. మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.